మాచర్ల పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణాన్ని తిలకించేందుకు వివిధ ప్రాంతాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. స్వామివారి కళ్యాణానికి వచ్చే భక్తులకు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు ఏర్పాట్లలో భాగంగా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు.
ఆ కేశవుండు హారతులు ఇవ్వండి ఆ స్వామికి, భజనలే చేయండి మన స్వామికి. హారతులు ఇవ్వండి ఆ స్వామికి, భజనలే చేయండి మన స్వామికి. ఆ దివ్యమంగళ కరుని బ్రహ్మోత్సవం శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం స్వామి బ్రహ్మోత్సవం, బ్రహ్మోత్సవం స్వామి బ్రహ్మోత్సవం. దేవాది దేవుని బ్రహ్మోత్సవం శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవం. దేవాది దేవుని బ్రహ్మోత్సవం శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవం. పూలతో పాలతో అభిషేకమందుకొని తేజస్వరూపుడై ఊరేగుతున్నట్టి దివ్యమంగళ కరుని బ్రహ్మోత్సవం శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవం. దివ్యమంగళ కరుని బ్రహ్మోత్సవం శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం స్వామి బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం స్వామి బ్రహ్మోత్సవం. పాహి.